నమస్తేనండి. ఈరోజు ఉదయం హడావుడిగా పని ఇంట్లో పనంతా చేసుకొని చర్చికి వెళ్ళి వచ్చానండి. ఇంకా వచ్చాక కాసేపు పడుకొని ఇంకా లేచి ఇంకా ఇప్పుడు ఉదయం ఏం చేయలేదండి స్వీటు, అందుకని సేమియా పాయసం చేస్తున్నాను. వాతావరణం కూడా చల్లగా ఉంది, వర్షం పడుతుందండి. ఇంకా బట్టలు కూడా కొన్ని తడిచిపోయినాయి, అందుకని కొన్ని ఆరినాయి, కొన్ని తడిచిపోయినాయండి. అందుకని వర్షానికి తడిసినాయి, అందుకని ఫ్యాన్ వేసి ఆరబెట్టాను, బెడ్ మీద వేసానండి. బెల్లంతో సేమియా కాస్తున్నాను. దీంట్లోనే జీడిపప్పు కిస్మిస్ కూడా వేసానండి, వేయించకుండా సేమియా వేయించేటప్పుడే. ఒక్కోసారి వేయించుతాను, నేతిలో వేయించి పోస్తానండి. జీడిపప్పు సేమ్ అవి కిస్మిస్ ఏముందిలే అని చెప్పేసి కొంచెమే కదా అని చెప్పేసి అన్నీ సేమియా వేయించేటప్పుడే అన్నీ అవి కూడా వేసి వేయించానండి.
ఏం సేమియా పాయసం చేస్తున్నావా?
ఉదయం చేయలేదా, అందుకని ఇప్పుడు టీ బదులు సేమియా.
ఉమ్.
బెల్లం తురుముకొని వేసుకుంటే తొందరగా కరుగుద్దండి, నలగొట్టే కన్నా ఇది బాగుంటుంది ఇలా చేసుకుంటే.
ఈరోజు క్రిస్మస్ కదండి, మీరేం చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సేమియా కూడా ఉడికిందండి. ఇంకా పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి. అప్పుడప్పుడు సగ్గుబియ్యం పాయసం కూడా కాస్తానండి. సగ్గుబియ్యం పాయసం అని, ఓట్స్ అని, ఒక్కోసారి టీ తాగుద్ది కానప్పుడు అలా చేస్తాను. మేము నెయ్యి కూడా కొనుక్కోమండి, పాల మీదే వస్తుంది. మేగడ బాగా వస్తుంది పాల మీదే. ఇంకా పచ్చి కాసిన పాల మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి చేస్తాను. ఇంకా బెల్లం కూడా వేసుకుంటున్నానండి. పాలు కూడా పోస్తున్నాను.
ఇంకా అయిపోయిందండి. ఇంకా గ్లాస్లో పోసిస్తానండి మా వారికి. ఇంకా మా వారికి ఇచ్చేస్తే తాగుతారు. ఇంకో ఇవి వేడి పెడుతున్నా.
ఏంది మా నువ్వు తీసా ఎప్పుడు?
బట్టలు ఆరలేదని బన్నీలు ఇవన్నీ చూడండి ఎట్టేస్తారు. గాలికి ఆరితేను ఫ్యాన్ గాలికి.
ఇంకా నేను కూడా సేమియా పాయసం తాగుతానండి. ఇంకా నేను కూడా అంటే మాకు షుగర్ అది ఉందని చెప్పేసి పంచదార వేసుకోమండి, బెల్లం వేసుకొని తాగుతాము. అంటే వస్తుంది కానీ బెల్లం అయితే అంత ఇదిగా రాదండి, షుగర్ పెరగదంటారు, మంచిదంటారు హెల్త్కి. అందుకని ఇంకా బెల్లమే వేస్తాను పాయసంలో కానీ ఏ అయినా దేంట్లో అయినా బెల్లమే వాడతానండి. పంచదార మటుకి టీలో వాడతాను. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.